హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నా వీకెండ్ వ్లాగ్ అండి. అంటే సాటర్డే సండే మా ఇంట్లో ఏం జరిగింది అన్నది ఈ వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తానండి. నేను సాటర్డే సండే పిల్లలిద్దరికీ స్కూల్ సెలవు, మా హస్బెండ్కి ఆఫీస్ కూడా సెలవు అండి. అంటే ఇది ఫోర్త్ సాటర్డేనా సెకండ్ సాటర్డే అనేసి పిల్లలకి సెలవు ఇచ్చారనమాట. మా హస్బెండ్కి ఎవ్రీ సాటర్డే సండే ఎలాగో ఆఫీస్ ఉండదు. ఇంకా పిల్లలకి సెలవు అయ్యి వాళ్ళు ఇంట్లో ఉన్నారు అనుకోండి, నాకు ఇంకా ఎడిటింగ్ పనులు అవి కంప్లీట్ అవ్వవు అనేసి నైట్ నేను వన్ ఓ క్లాక్ టైం వరకు కూర్చుని ఎడిటింగ్ వర్క్ అయితే కంప్లీట్ చేసుకుని పడుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ నాకు మళ్ళీ యాజ్ యూజువల్ నాకు సెలవైనా ఏదైనా సిక్స్ ఓ క్లాక్కే మెలకు అయితే వచ్చేస్తుందండి. అయితే ఇంకా నేను సిక్స్ ఓ క్లాక్కి లెగిసాను, కానీ మొత్తం నిద్రలేసిపోయి వంటగదిలోకి వచ్చేయలేదు. అలా మంచం మీద దొరుకుతూ దొరుకుతూ అలా కాసేపు పడుకుని అలా అలాగా డిస్టర్బ్డ్ స్లీప్ అయితే అలా ఎయిట్ ఓ క్లాక్ వరకు పడుకున్నాను. ఇంకా ఎయిట్కి అయితే లెగిసి బ్రష్ అవి చేసుకుని వంటగదిలోకి అయితే వచ్చానండి. నిన్న వ్లాగ్లో మీకు చూపించాను కదా దోశల పిండి రుబ్బాను అనేసి. సో ఇప్పుడు దోశలు అయితే వేస్తున్నానండి. అసలు మీరు నమ్మరు, ఈరోజు దోశలు సూపర్ టేస్టీగా వచ్చాయండి. మొన్న దోశలేమో తెల్లగా వచ్చేసినాయి కదండి. అయితే నేను మొన్న పట్టు ఎప్పుడు పచ్చెనపప్పును కొంచెం అటుకులు అయితే వేస్తానమాట. ఏ అవన్నీ వేయడం మర్చిపోయి డైరెక్ట్గా రుబ్బేసానండి. అప్పుడు తెల్లగా వచ్చినాయి. ఇంక ఈసారి అలా కాదు అనేసి అటుకులు, పచ్చెనపప్పు, మెంతులు ఇవన్నీ వేసి నానబెట్టాను అనమాట. అసలు దోశలు చాలా టేస్టీగా ఉన్నాయి, మంచి కలర్ అయితే వచ్చిందండి. సో ఇంకా దోశల పిండి అయితే అదే బయట అయితే కొంచెం పెట్టుకున్నాను. సో దాంతో అయితే ఇప్పుడు నేను దోశలు అయితే వేస్తున్నాను. ఈ ఒకసారి రుబ్బిని పిండి సాటర్డేకి సండేకి కూడా మాకు దోశలకి అయితే సరిపోయిందండి. అయితే ఇంకా నాకు ఈరోజు మా వారి మీద కొంచెం కోపం వచ్చిందనమాట. నేను నిన్న వ్లాగ్లో చెప్పాను కదా, ఒక మనుషులన్నీ పాజిటివిటీసే ఉండవు, నెగిటివ్లు కూడా ఉంటాయి అనేసి. సో నాకు ఎందుకు కోపం వచ్చింది అంటే, నేను మా వారికి ఏమన్నా మెసేజ్ పెట్టాను అనుకోండి, మా ఆయన నా మెసేజ్ని అస్సలు పట్టించుకోరండి. నేను ఏ మెసేజ్ పెట్టినా చూడరు, ఒకవేళ చూసినా నా మెసేజ్లకి రిప్లై అయితే ఇవ్వరనమాట. అది నాకు చాలా బాధ కలుగుతుంది. ఒకసారి నేను చాలా ఎమర్జెన్సీ ఉండైనా నేను మెసేజ్లు పెడతానా, ఆన్లైన్లోనే ఉంటారు తప్పించి నా చాట్ అయితే ఓపెన్ చేసి మెసేజ్లు చూడరు. నేను చాలాసార్లు ఈ విషయం గురించి మా ఆయనతో గొడవ పెట్టుకున్నాను. ఎందుకు నువ్వు మీ చాగళ్ళు గ్రూపు, మీ స్కూల్ ఫ్రెండ్స్ గ్రూపులు ఇవన్నీ చూస్తావు, వాళ్ళందరికీ రిప్లైలు ఇస్తావు, నేను ఎన్ని మెసేజ్లు పెట్టినా నా మెసేజ్లు మాత్రం నువ్వు అసలు ఆన్లైన్లో ఉంటావు కానీ నా మెసేజ్లు ఎందుకు ఓపెన్ చేయవు అని నేను చాలాసార్లు మా వారితో అయితే గొడవ పెట్టుకుంటూ ఉంటానండి. అయితే ఈరోజు కూడా నేను మా వారికి ఒక మెసేజ్ పెడితే నా మెసేజ్ చూసారు కానీ ఏమీ రిప్లై ఇవ్వలేదనమాట. నాకు చాలా బాధ అనిపించింది. నేను కొంచెం ఎమోషనల్ మెసేజ్ అయితే పెట్టాను మా ఆయనకి. నేనేమి ఎక్స్పెక్ట్ చేసిన ఆ మెసేజ్ చూసి మా ఆయన నా దగ్గరకు వస్తారు, నన్ను కొంచెం సేపు హగ్ చేసుకుని నాకు ధైర్యం చెప్తారు అన్నట్టు నేను ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాను. మా ఆయన చూసి కూడా పట్టించుకున్నట్టు వదిలేస్తారు. లేదా మెసేజెస్ ఓపెన్ చేసేసి చదవకుండా వదిలేసినా మనకి బ్లూ టిక్ అయితే వచ్చేస్తుంది కదండి. సో నాకేమనిపిస్తుంది, అంగో చూసావు, నేను అంత ఎమోషనల్గా నేను ఫీల్ అవుతూ పెట్టిన మెసేజ్కి కూడా నువ్వు రిప్లై ఇవ్వలేదని నాకు కోపం వచ్చిందనమాట. మా ఆయన అంటే మెసేజ్లు ఓపెన్ చేశారంట కానీ చూడలేదంట. నాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. ఇంకా నేను మళ్ళీ మొదలెట్టాను అనమాట, ఎందుకు నువ్వు స్కూల్ ఫ్రెండ్స్ చూస్తావు, మీ ఆఫీస్ గ్రూపులు చూస్తావు, మీ గ్రూప్ చాటింగ్లో మాట్లాడుకుంటారు, నా మెసేజ్లు చూడడానికి మీకు అంత ఇదేంటి అనేసి నేను గొడవ పెట్టుకున్నాను. మా ఆయన ఏముంది సెవెన్ ఓ క్లాక్కి లేపని పెట్టావు అంతే కదా అది ఇది అంటున్నారు, కానీ పైన పెట్టిన మెసేజ్ని ఏమి చూడలేదు నేను అనేసి అంటున్నారండి. అదిగో నువ్వు చూడకపోవడమే నాకు ఎక్కువ బాధేస్తుంది, చూసినప్పుడు రిప్లై ఇవ్వు, ఇప్పుడు ఎలాగో చూడలేదు, ఎందుకు నేను అంత నీకు కాన్ రాకుండా పోతున్నాను అంటే నువ్వు నన్ను టేక్ it granted లాగా తీసుకుంటున్నావా అని ఇంకా నేను మా ఆయన మీద కోపపడుతూనే ఉన్నాను అనమాట. ఆ రోజు చాలా బాధ అనిపించిందండి నాకు. మాది టిఫిన్లు తినడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను కూర అయితే వండుతున్నాను. కూర అయితే పప్పు వండు అన్నారు మా ఆయన, టమాటా వేసి. అయితే మా చెట్టుకి కొంచెం గోంగూర అయితే ఉందనమాట. సో ఇంక ఈ ఆకులు తెంపుతున్నాను, ఎందుకంటే టమాటాతో అంత పులుపు సరిపోదు కదా. సో ఈ గోంగూర పులుపున టమాటాల సరిపోతుందని గోంగూర ఆకులు అయితే తెంపుతున్నానండి. అయితే నేను కొన్ని విషయాలు అయితే మిమ్మల్ని అడుగుతాను, మీ ఇంట్లో కూడా ఇదే తంత, మీ హస్బెండ్తో కూడా ఇదే విధంగా ఉంటుందా అన్నది కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. అంటే మా ఆయన నా మెసేజ్ని ఇగ్నోర్ చేయాలి అన్నది కాదు, కానీ ఏముంటాయిలే మామూలు మెసేజ్లే కదా అన్నట్టు లైట్గా తీసుకుంటారనమాట. బట్ ఆయనకి అది ఏం పెద్ద ఈ విషయం కాకపోవచ్చు, నాకు అది చాలా హర్టింగ్గా అనిపిస్తుందండి. అదే విషయాన్ని నేను మా ఆయనకి చాలా గట్టిగా చెప్పాను ఈసారి, ఇంకెప్పుడు నా మెసేజ్ని ఇగ్నోర్ అయితే చేయకుండా గట్టిగా అరుస్తూ సమాధానం చెప్పాను అనమాట ఈసారి. ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నేను మెసేజ్ పెడతాను కదండి, మెసేజ్ ఎంతసేపు అయినా ఎన్ని గంటలైనా నా మెసేజ్ని అసలు చూడరు మా ఆయన. మళ్ళీ నేను ఫోన్ చేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టాను చూడండి అనే వరకు నా మెసేజ్ ఓపెన్ చేసి దానికి రిప్లై ఇవ్వరు అనమాట. లేదా నేను వాట్సాప్లో మెసేజ్ పెట్టి మళ్ళీ text message please see WhatsApp messages అని పెట్టాలి, అప్పుడు కానీ చూడరు మా ఆయన. లేదా ఒకసారి మెసేజ్లు చూస్తారండి, చూసి రిప్లై ఇవ్వరనమాట. నాకు ఎంత బాధ అనిపిస్తుంది మీరే చెప్పండి. నేను ఇప్పుడు తను ఏమైనా ఊరు వెళ్ళారనుకోండి, తను నేను ఎంత మిస్ అవుతున్నాను అన్నది నా ఫీలింగ్స్ అన్నీ కలిపి నేను ఒక మెసేజ్ రాస్తానా, చూసి రిప్లై ఇవ్వరు, చదివి రిప్లై ఇవ్వరు. నాకు ఏమనిపిస్తుంది, ఇప్పుడు నేను ఇంత పెద్ద మెసేజ్ని అంత టైం తీసుకుని మా ఆయనకి నా మీ తన మీద ఉన్న లవ్ అంతా ఎక్స్ప్రెస్ చేస్తూ పెట్టినప్పుడు thank you Anu, I love you అనో ఏదో ఒకటి చెప్పాలి కదా. అయ్యో మా ఆయన ఒక బండరాయి అండి, అలాంటివి ఏమి ఉండవు, దేనికి ఏమి చెప్పరు. జస్ట్ ఒక చిన్న హగ్గు, లేకపోతే thank you అనో, లేకపోతే ఏదో ఒక రిప్లై ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తాను, అవి ఏమి ఉండవు అనమాట. పోనీలేండి అలాంటివి లేకపోయినా పర్లేదు. ఒకసారి చాలా అవసరం ఉండి నేను ఏమన్నా మెసేజ్ పెడతానా, వాటిని కూడా చూడరు. మళ్ళీ నేను వాట్సాప్లో మెసేజ్ పెట్టాను చూడండి అని ఫోన్ చేసి నేను వాట్సాప్ చూడు అని అడగాలన్నమాట. సో ఇవేం పెద్ద ఇష్యూలు కాదు, కానీ పడి పడి ఒక్కొక్కసారి విసుగొచ్చేసి ఫ్రస్ట్రేషన్ వచ్చేసి అలా కోప్పడతా ఉంటాను మా ఆయన మీద. ఇంక ఈసారి అయితే చాలా గట్టిగా చెప్పాను కదా, మా ఆయన డైరీలో కూడా రాసుకున్నారండి. ఇక నుంచి భవానీ వాట్సాప్లో ఏం మెసేజ్లు పెట్టినా రిప్లై ఇవ్వాలి అనేసి డైరీలో అయితే రాసుకున్నారనమాట. తర్వాత ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఉంటాయండి. అంటే అవి మా ఆయనకి చాలా చిన్నగా ఉండొచ్చు, బట్ నాకేంటంటే కోపం వస్తుంది అనమాట. నేనేమన్నా నీ నుంచి పెద్ద పెద్ద బంగారపు నగలు ఆశిస్తున్నానా, లేకపోతే నాకు అది కొనివ్వి ఇది కొనివ్వి అని అడుగుతున్నానా? లేదు కదా, ఒక చిన్న మాట నీ నుంచి అంతేనా? ఇప్పుడు నేను వంట చేశాను కదండి, వంట చేసినప్పుడు కూర బాగాలేదనుకోండి, కూర బాగాలేదు అని నోటి నుంచి వెంటనే మాట వస్తుందండి. అదే నేను ఈరోజు దోశలు వేశానండి, దోశలు చాలా బాగున్నాయి, దోశలు బాగున్నాయి అని ఒక మాట చెప్తే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది. బాగున్నప్పుడేమో బాగుందా బాగుందా అని నేను అడిగితే బాగుంది అని చెప్తారండి. అదే బాగోలేదనుకో, కూర బాగాలేదు ఈరోజు, దోశలు బాగాలేదు, చట్నీ అసలు టేస్టే రాలేదు అని చెప్తావు. బాగోలేదు అన్నప్పుడు నువ్వు అంత త్వరగా రియాక్ట్ అయినప్పుడు, బాగున్నప్పుడు మీరు ఎందుకు రియాక్ట్ అవ్వరు? అంటే మీకు ఈగో ఫీలింగా? అంటే బాగుంది అని చెప్తే ఇది ఏమన్నా దీనికి ఇది అయిపోతుంది అన్న అని ఈగో ఫీలింగా? నాకు ఏంటి అన్నది నాకు అర్థం కాదండి. సో ఈరోజు అసలే వాట్సాప్కి రిప్లై ఇవ్వలేదన్న కోపంలో ఉన్నానా, ఇంకా దోశలు బాగున్నాయి అని కూడా చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు తిన్నారు. బాగున్నాయి అని ఒక మాట చెప్తే నీకేంటి నష్టము అనేసి మళ్ళీ దానికి కూడా అడిగాను అనమాట. అసలు మా ఆయనకి అస్సలు కోపం రాదండి. నేను కోప్పడి నేను ఏడుస్తున్నాను అనుకో, మా ఆయనకి హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అవసరమైతే ఇంకా నాలుగు నవ్వు ఎక్కిన నవ్వు నవ్వు మరి నన్ను ఏడిపిస్తారండి మా ఆయన. నేను అదే నాకు అదృష్టం అనుకుంటాను. నా ఎంత కోపాన్నైనా భరిస్తానమాట. సో మీ హస్బెండ్ కూడా ఇలా ఉంటారా అన్నది కామెంట్ అయితే చేయడం మర్చిపోద్దు. మా ఆయన అన్ని విషయాల్లో బంగారం, కానీ నాకు ఈ రెండు విషయాల్లో ఎక్కువ కోపం తీసుకొస్తుందండి మా ఆయన ప్రవర్తన. ఒకటి వచ్చేసి నా వాట్సాప్ మెసేజ్ని కానీ నా టెక్స్ట్ మెసేజ్ని కానీ అసలు కన్సిడర్ చేయరు అనమాట, చూడరు, చూసినా రిప్లై ఇవ్వరు. రెండు వచ్చేసి తను ఎలా ఉంటారంటే బాగోపోతే టక్కుని చెప్తారు, బాగుంది అనుకో చెప్పడానికి మరి సంథింగ్ అది మేల్ ఇగో అనుకుంటే అండి, చెప్పామనుకో దీనికి మనము ఏం ఫీల్ అవుతారో నాకు తెలీదు. మేబీ నేనేమన్నా కొమ్ములు వచ్చేస్తాయి అనుకుంటారా నాకు ఏమో నాకు తెలియదు, కానీ చెప్పరనమాట. ఈ రెండు విషయాల్లో ఈరోజు అయితే మా ఆయనతో డిస్కషన్ పెట్టుకున్నాను. కా కాస్త తీరా చాలా తిట్లు తిట్టేసిన తర్వాత మళ్ళీ చిన్న పిల్లోలాగా అనిపించాడండి మా ఆయన నాకు. మళ్ళీ దగ్గరికి అయితే తీసుకుని సారీ, ఇంకోసారి నా మెసేజ్లకి రెస్పాండ్ అవ్వకపోతే ఊరుకోను, మీ గ్రూప్ చాగళ్ళు టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్కి వీళ్ళకి రెస్పాండ్ అవుతావు, నాకెందుకు రెస్పాండ్ అవ్వవు, ఈసారి అవ్వకపోతే ఊరుకోను, నువ్వు నన్ను టేక్ it granted లాగా తీసుకుంటున్నావా, ఇంక ఇంక చెప్తున్నాను చూడు, ఇప్పుడు మెసేజ్లు పెట్టినా మీరు నాకు రిప్లై ఇవ్వట్లేదు, ఏదో ఒక రోజు నా నుంచి ఒక మెసేజ్ కానీ ఒక మాట కూడా కానీ మీకు రాదు, అప్పుడు నువ్వు నన్ను చాలా మిస్ అవుతావు, అప్పుడు ఎంత మిస్ అయినా నీ మనసులో మాటలు ఎంత నాతో చెప్పాలి అనుకున్నా కూడా నేను నీకు అప్పుడు అందుబాటులో అవైలబుల్గా ఉండకపోవచ్చు అనేసి చెప్తానమాట. నేనేం మాట్లాడుతున్నా ఏం కోప్పడుతున్నా తిరిగి ఒక్క మాట మాట్లాడరండి బంగారం ఆయన.
అలా తిట్టేసిన తర్వాత మళ్ళీ చిన్న పిల్లలు అనిపిస్తాడండి మా ఆయన. మళ్ళీ సారీ చెప్పి అప్పుడు దగ్గరికి అయితే తీసుకుంటానమాట. మా ఆయన అప్పుడు ప్యాంపర్ చేయాలి. ఇప్పుడు షాను మను నేను తిట్టినప్పుడు ఎలా ప్యాంపరింగ్ చేస్తామో అలా, అప్పుడు ఆయన హ్యాపీ ఫీల్ అవుతారు. గీజర్ తీసుకున్నాం కదండి, గీజర్ని అయితే బిగిచ్చేసారు ఈరోజు. వేడి నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి ఇంకా మాకు. చిన్నది వీడియో షూటింగ్ అయితే ఉందండి, దానికోసం అయితే రెడీ అయ్యాను. ఎంత టైం పట్టేసిందోనండి, నాకు ఈ సారీ కట్టుకోవడం సరిగ్గా రాలేదు. ఇవి పెద్ద పెద్ద ప్లీట్స్ వచ్చేస్తున్నాయి అనమాట. త్రీ ఫోర్ టైమ్స్ ఇప్పి కట్టుకుంటే తర్వాత ఇలా వచ్చిందండి ఫైనల్ కానీ. సో ఈ ఇది ఉంది కదండి ఈ చిన్నది నెక్లెస్, దీనికి ఇప్పుడు షూటింగ్ ఉందన్నమాట. సో దానికోసం అయితే రెడీ అవుతున్నాను. మనకి ఏం పెట్టుకుంటున్నాను ఏంటో కనిపించట్లేదు, కళ్ళజోడు పెట్టుకుంటా. బాగుంది కదా. ఇవైతే పిల్లలకు పెట్టుకుంటే బాగుంటుంది కదా, వీడియో షూట్ అయిపోయాక అనేసి తీసుకున్నానండి. ఇది ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్, మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, లింక్ ఇస్తాను మీకు వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లింక్. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, నేను మీకు క్లియర్గా తర్వాత చూపిస్తాను. చాలా బాగుంది సింపుల్గా, షాను మనుకు బాగుంటాయి అనేసి తీసుకున్నానండి. మరి మా పిల్లరా ఇదిగోండి రెండు షాను కోటి మను కోటి తీసుకున్నాను. మా మను ఆల్రెడీ పెట్టేసుకుని కూడా డ్యాన్స్లు కూడా చేసింది, అవి ఇంక్లూడ్ చేస్తాను. మరి అక్కడ బొట్టు బిళ్ళలు ఉన్నాయి కదా, తీసుకుంటారా స్టిక్కర్స్? ఎంత ఎండగా ఉందోనండి ఈరోజు, ఎండకి సరిగ్గా ఫొటోస్ వీడియోస్ రావట్లేదు. మనం దేవుడి దగ్గర కుంకుమ తీసుకురమ్మా. కాటుక కళ్ళను చూస్తే పోతుంది మతి పోతుంది, లేటుగా ఇంతందాన్ని చూసాను. మనం ఏం చేస్తున్నామా?
నమస్కారం పెడుతున్నా.
సో నేను రెడీ అయిపోయానండి. కుంకుమ బొట్టు పెట్టుకుంటే అయిపోద్ది. డాడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళు, నేను చూసి ఏమంటారో చూద్దాం. షను క్యూట్ ఉందా? చిన్న చూడు.
మీ రోజు నేను కొత్త వేసుకున్నానంటే
వేసుకో.
దిత్త దిమిత కిట తక్క తల్లంగు తక్క దిమి తక్క తినతో దిత్త దిమిత కిట తక్క తలంగు తక్క దిమి తక్క తికినతో దిత్త దిమిత హిత్తే హిత్తే దిత్త దిమిత హిత్తే హిత్తే దిత్త దిమిత దిమిత కిట తక్క దిత్త దిమిత దిమిత కిట తక్క దిత్త దిమిత దిమిత కిట తక్క కిట తక్క కిట తక్క కిట తక్క కిట అంతే.
ఇంకోటి ఏమైనా వేయచ్చు కదా మంచిగా.
తత్ తత్ దిమి తత్ దిమి తత్ కిట తక తే తే తజం తతు తత్ తత్ దిమి తత్ దిమి తత్ కిట తక తే తక తజం తతు తత్ తత్ దిమి తత్ దిమి తత్ కిట తక తత్ దిమి తత్ దిమి తత్ కిట తక తే తతు తతే హిత తు తతే హిత హిత తా తతే హిత తకటు తతే హిత హిత తా తతే హిత తకటు తతే హిత హిత తా తతే హిత తకటు.
వెరీ గుడ్. ఎంత క్యూట్ ఉన్నావమ్మా ఈరోజు. ఇంత క్యూట్ తల్లివి ఎప్పుడు అయ్యావమ్మా? షానుతో దిగలేదు, ఓన్లీ మనుతోనే దిగావు. మను అంటేనే నీకు ఇష్టమని మళ్ళీ కామెంట్స్ పెట్టేస్తారేమోనండి. షానుకి రేపు ఒలింపియాడ్ ఎగ్జామ్ ఉంది, సో దానికైతే ప్రాక్టీస్ అవుతుందనమాట. అండ్ మా షానుకి ఎలాగ స్టైల్గా రెడీ అవ్వాలి, అది చెయ్యాలి ఇది చెయ్యాలని ఏముండదండి, దానికి చదువు మీదే ధ్యాస అనమాట.
ఇంకా పిల్లలిద్దరూ అయితే డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్తున్నారండి.
టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి. షాను మను డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి ఇంటికి కూడా ఇప్పుడే వచ్చేసారు. నేనైతే బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టాను. మరొక స్టవ్ మీద ఏమో నెయ్యి అయితే మరిగిస్తున్నానండి. ఎందుకంటే మా మను మొన్నటి నుంచి సున్నుండలు చెయ్యమ్మా సున్నుండలు చెయ్యమ్మా అని అడుగుతుందండి. ఈ పిండి నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట అయితే పెట్టాను, త్రీ డేస్ అవుతుంది. కానీ సున్నుండలు చేయడానికి నాకు ఖాళీయే దొరకట్లేదు. ఎడిటింగ్తో అలా సరిపోతుంది అనమాట. ఫోన్ నిండిపోయిందని ఇంక నేను ఎడిటింగ్ చేస్తూనే ఉన్నానండి. సో ఇంకా ఈరోజు ఖచ్చితంగా సున్నుండలు అయితే చేసేయాలి. ఎందుకంటే మళ్ళీ మా వారు ఇప్పుడు ఊరు వెళ్ళిపోతున్నారు, ఆయన లేకపోతే నేను ఆయన ఒక్కలేను సున్నుండలు. సో ఇప్పుడు చేసేద్దాము అని మొదలు పెట్టాను అనమాట. మా వారేం బయటకు వెళ్ళారండి. ఆయన వచ్చిన తర్వాత ఇంకా పని మొదలు పెడతాము. ఇప్పుడు ఆయన ఊరైతే వెళ్ళిపోతున్నారు డ్యూటీకి, సెవెన్ థర్టీకి వెళ్ళాలంట. సో ఆయన వెళ్ళడానికి ఇంకా one and half hour time ఉంది కదా. అన్నం వండేసాను. మార్నింగ్ చేసిన కూర ఉంది, చికెన్ కర్రీ, అది వేసుకుని అన్నం తినేస్తాము. తర్వాత త్వరగా కొంచెం సున్నుండలు అయితే చేపించేస్తాను. ఆయన కొన్ని బాక్స్లో పెట్టి కొన్ని ఇంట్లోకి అయితే ఉంచుతానండి. షూటింగ్ అంతా కంప్లీట్ అయిందండి. నల్లపూసలు ఇందాక నక్లీస్ వేసుకోవాలని తీసాను. మెడంత బోసిపోయినట్టుగానో ఉంది. నల్లపూసలు అలవాటైపోయి ముఖానికి చాలా బోసిపోయినట్టుగా ఉంది కదా. ఇయర్ రింగ్స్ కూడా ఇప్పుడే పెట్టుకున్నానండి. ఇంకా నల్లపూసలు పెట్టించుకోవాలి మా వారు వచ్చాకని.
అమ్మ నాకు అన్నయ్య వాళ్ళందరికీ ఇలాగ సున్నుండల పొడి బెల్లం కలిపేసి ఇస్తుందండి. మేము నెయ్యి ఒకటి కొనుక్కుని దాన్ని మరిగించుకుని సున్నుండల పొడిలో కలుపుకుని ఉండలు చేసుకుంటే సరిపోతుందనమాట. సో ఇలా పిండి ఇచ్చేయడం అమ్మ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసుకుని నెయ్యి వేసుకుని కలుపుకుని తింటూ ఉంటామన్నమాట.
అటు ఇటు పట్టుకుని వేయచ్చు కదా.
నాకు గుర్తులేదు.
నేను అన్నానా?
నెయ్యి వేడిగా ఉన్నదండి. నేను క్లాత్ ఇంకోటి తెచ్చాను, ఆ మూలకి వెళ్ళిపోయింది. నేను ఇంక ఈ ఒక్క క్లాత్తోనే అడ్జస్ట్ చేసుకుని వేసేద్దాం అన్నట్టు వేసాను అనమాట. అది చాలా వేడిగా ఉంది, నాకు అసలు వేడంటేనే భయము. ఇంక ఇదిగోండి, నేను కొంచెం సున్నుండల పొడి తీసుకుని దాంట్లోకి కొంచెం నెయ్యి అయితే వేసాను. ఇంకా మనకి వేడిగా ఉంది కదా, చెయ్యి పెట్టి కలపలేము అనేసి గరిటతో కలుపుకుని కొంచెం కొంచెం పిండి అయితే తీసుకుని ఉండలు అయితే చుట్టుకున్నామండి. నాకైతే నాలుగు ఉండలు చుట్టేసరికి చెయ్యి అయితే లాగేస్తుందండి. నేనైతే అస్సలు ఎలాంటి పనులే చేయలేను. మా వారు కాబట్టి మొత్తము ఒక డబ్బాడు సున్నుండలు అయితే చేశారనమాట. ఇంకా కొంచెం పిండి అయితే ఉంది. అయితే మా దగ్గర నెయ్యి లేదు, మళ్ళీ నెయ్యి కొనుక్కున్నప్పుడైతే మిగతా పిండి చేసుకోవాలి. ఈ లోపల పిల్లలకి ఇవి సరిపోతాయిలేండి. అయితే ఇంకా మా వారైతే మాత్రం నేను ఉండలు చేస్తూ ఉంటాను, నాకు టైం అయిపోతుంది, నువ్వు నాకు లగేజ్ ప్యాకింగ్ బ్యాగ్ ప్యాక్ చేసేసా అంటే నేను ఇంకా లగేజ్ ప్యాక్ చేయడానికి అయితే వెళ్ళానండి. ఇంకా తర్వాత లగేజ్ ప్యాకింగ్ అయిపోయిన తర్వాత నేను మా వారు కలిసి కూర్చుని మాట్లాడుకుంటూ మిగతా ఉండలు అయితే నొక్కేసాము. అసలు ఎంత టేస్టీగా ఉన్నాయంటే అసలు నేను మా ఆయన తింటూ అనుకుంటున్నాము, ఎంత కాలం అయ్యిందో సున్నుండ తిని అనేసి అనుకుంటున్నామండి. నేను మహా అయితే ఒక ఐదు పది సున్నుండలు చుట్టానేమోనండి. చుడుతూనే ఒక రెండు ఉండలు కూడా నేనే తినేసాను. అంత బాగా అనిపించినాయి అనమాట. ఇంకా మా అమ్మ తలుచుకుంటాను ఇలా సున్నుండలు చేసినప్పుడు కానీ, జంతికలు ఏమన్నా వండినప్పుడు కానీ మా అమ్మని తలుచుకుంటాను అనమాట. ఎందుకంటే అలా నొక్కి నొక్కి నాకు భుజాలు అదే భుజం కింద మజిల్ ఉంటుంది కదండి, అది నొప్పి వస్తుంది, ఫింగర్స్ నొప్పి వచ్చేస్తాయి. అయిపో మా అమ్మ ఎలా చేసేది నా చిన్నప్పుడు అంతా ఎంత చేసేదోనండి. సున్నుండలు చేయడము, పిండులు కొట్టడము, కారం కొట్టడము, జంతికలు వేయడము, అరుసులు చేయడము, ఇవన్నీ మా అమ్మ ఎలా చేసేదో బాబాయ్ అని అనిపిస్తూ ఉండేదన్నమాట నాకు. ఇంక ఇప్పుడైతే ఇది నొక్కుతున్నప్పుడు మా ఆయనతో అదే అన్నాను, మా అమ్మ ఎలా చేసింది ఏంటంటే ఇది కూడా ఒక ఎక్సర్సైజ్ లాగానే ఓపిక్గా టైం ఎక్కువ ఉంటే చుట్టుకోవచ్చు, చేతులకి ఫింగర్స్కి ఎక్సర్సైజ్ అవుతుంది అనేసి అంటున్నారు. నాకైతే మజిల్ లాగేస్తుంది అనేసి అన్నాను నేను. ఇంకా మా ఆయన అయితే అలా చుట్టుకుంటా ఉన్నారండి. నేను ఓ పక్క అన్నం వండేసి మరో పక్క మా హస్బెండ్కి లగేజ్ ప్యాకింగ్ అయితే చేసేసాను. తర్వాత ఇంకా నేను మా ఆయన కూర్చుని మాట్లాడుకుంటా ఉండలు చుట్టుకున్నాము. ఇలా నేను మా ఆయన అలా కలిసి చుట్టుకుంటూ మాట్లాడుకుంటున్నప్పుడు నాకు మిథునం మూవీ అయితే గుర్తొచ్చిందండి. ఎందుకు అంటే మిథునం మూవీ మీరు ఎవరైనా చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ నాకు బాగా నచ్చుతుంది. నేను పూర్తిగా చూడలేదు, అక్కడక్కడ చూశాను అనమాట. ఆ మూవీలో వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు కదా, బాలు గారు వాళ్ళు, పిల్లలు ఉద్యోగాల పేరు మీద బయటకి ఎక్కడికి వెళ్ళిపోతారు. మొగుడు పెళ్ళం ఇద్దరు ఇంట్లో అయితే కలిసి ఉంటారు కదండి. సో మొగుడు ఆ హస్బెండ్ పెళ్ళానికి చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు కదా. వాళ్ళిద్దరూ చాలా అసలు హస్బెండ్ చిన్న పిల్లోళ్ళలాగా ఉంటే తను చక్కగా వాళ్ళ హస్బెండ్ని చూసుకుంటే ఇలా ఉంటుంది కదా. సో నాకు అనిపించింది అనమాట, అలా మిథునం మూవీ అయితే గుర్తొచ్చిందండి అలా చేస్తున్నప్పుడు. రేపన్న రోజు మా పిల్లలిద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత మా ఆయనతో నేను ఆ మిథునం మూవీలో ఎలా ఉందో అలాంటి లైఫ్ని నేను ఎంజాయ్ చేయాలి అని అనుకుంటానండి. అది మంచిగా నేను ఏదైతే కోరుకుంటున్నానో అదంతా జరిగితే బాగుండు అనిపిస్తుంది. ఇంకా మనము ఆ ఏజ్కి వచ్చేసరికి ఎలాంటి బాధ్యతలు లేకుండా పిల్లల్ని పంపించేసి, పెళ్ళిళ్ళు చేసి పంపించేసి, నేను మా ఆయనే ఉండి చక్కగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అని అనిపిస్తుంది. సో ఈ లోపల ఎలాంటి కష్టాలు, ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ ఏమి రాకుండా దేవుడు అనుకున్నది అనుకున్నట్టు చేస్తే చాలు అని అనుకుంటున్నాను. పెద్ద పెద్ద కోరికలు ఏమీ లేవులేండి నాకు. ఇంకా మా వారైతే బయలుదేరుతున్నారు.
సరే బాయ్. చక్కగా త్వరగా పడుకోండి, ఎర్లీ ఎర్లీగా పడుకోండి.
బాయ్.
బాయ్.
నువ్వు వెళ్ళిపోతే నేనే సింహం అయిపోతా.
సరే.
సిబి
సిబి అంటే
సిబిఎస్సి.
సిబిఎస్సి
సిబిఎస్సి చేసే ఫైర్ వచ్చేస్తుంది అయితే.
మరి నాకు
కిందకు వస్తావా?
వచ్చేస్తుందమ్మా శాంతి పదండి, వెళ్ళిపోదాం.
ఇప్పుడు వెళ్ళిపోతున్నా.
నేనే వెళ్తున్నా ఊరు. మా మనుకి మా మనుకి
వస్తావా ఇప్పుడు?
వస్తుంది. చాలు.
దా.
శ్రీవారు ఊరు వెళ్ళిపోతున్నాడు.
నేను నేను యాక్టివిటీ బ్లాగ్ చేస్తాను
సరే సరే, అదే ఫోన్ తీసుకుని రమ్మని కిందకి.
Is a young
శ్రీవారు, నువ్వు ఊరు వెళ్తే
ఉమ్.
smartphone cyberbullying disease and student Florida.
నేను నిన్ను చాలా మిస్ అవుతాను కదా, అలా నువ్వు నన్ను miss అవుతావా శ్రీవారు?
ఏ
One
ఒక్కసారి ఒక మాట చెప్పు, మిస్ అవుతావు నన్ను?
చెప్పు. ఆ. ఏమంత ఏమి అలవాటు
అంకో చూడండి, మిస్ అవ్వను అని చెప్తున్నారు మా ఆయన. అసలు నేను ఏం పట్టించుకోను అలాగా అనేసి అంటున్నారు.
అలవా అలవాటే కదా నాకు.
మరి నాకు ఎందుకు అలవాటు అవ్వట్లేదు? నువ్వు వెళ్ళిపోతుంటే నాకు బెంగొచ్చేస్తుంది. నువ్వు వెళ్ళిపోతే నాకు బెంగొచ్చేస్తుంది. నీకు అంచుక్క అలవాటే, నేను లేకపోయినా ఎన్ని రోజులైనా ఉండిపోతావు కదా.
ఇది చదువుతా.
ఉమ్.
పదమా డాడీ వెళ్ళిపోతున్నాను.
ఇంకా మా వారైతే వెళ్ళిపోతున్నారండి. కిందకైతే మేము సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే వెళ్ళాము. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను వ్లాగ్ అయితే ఏమీ కంటిన్యూ చేయలేదు. తను ఎలా ఊరు వెళ్ళిన ప్రతిసారి నాకు ఇంకా మనసంతా బెంగగా అయిపోతుంది అనమాట. సో ఇంకా పిల్లల్ని పడుకోబెట్టి నేను కూడా ఎర్లీగా అయితే పడుకుని పోతానండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అండ్ రేపు పెట్టే వ్లాగ్ అయితే చాలా చిన్న వ్లాగ్ పెడతానండి. ఇంకా ఎల్లుండి నుంచి మంచిగానే వ్లాగ్స్ అయితే పెడదాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ నాకు ఇంకా మూడంతా అప్సెట్ అయిపోయినట్టు అదొక డల్నెస్ కింద అనిపిస్తుందండి. నేను చాలాసార్లు అనుకుంటాను, మన హ్యాపీనెస్ మన మూడ్ అది మనతోనే ఉండాలి తప్పించి వేరే వాళ్ళతో మన హ్యాపీనెస్ని ముడిపెట్టుకోకూడదు అని అనుకుంటాను. బట్ నా హ్యాపీనెస్ అంతా మా ఆయన చుట్టూనే తిరుగుతుందో ఏంటో. తను ఉంటే నేను చాలా యాక్టివ్గా చాలా హ్యాపీగా ఉంటాను. తను లేకపోతే చాలా డై డల్ అయిపోతాను. అసలు ఏ పని చేయబుద్ధి కాదనమాట. మీలో ఎవరైనా నాకులా ఉన్నారా?